మీతో చర్చించబోతున్నా. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న అసలు సిసలైన రాజకీయం ఎలా ఉందో కూడా పూర్తి స్థాయిలో కూడా ఈరోజు వివరించబోతున్నా. మొత్తానికి పార్లమెంట్ ఎన్నికల ప్రచార సరళి, దాంతో పాటుగా ఓటింగ్ సరళి కూడా పూర్తయింది. ఇక పూర్తిగా కూడా ఈవీఎంలో తమ తమ అభ్యర్థుల భవిష్యత్తు అయితే నిక్షిప్తమైపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది, పార్లమెంట్ ఎన్నికలు అయితే ముగిశాయి. అనేక రకాలుగా కూడా తమ యొక్క ఒపీనియన్తో పాటు కొన్ని సర్వే సంస్థలు ఎవరు గెలవబోతున్నారనే నానుడిని కూడా చాలా క్లారిటీగా చెప్పే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. సో మొత్తానికి ఓటర్ నానుడి ఏంటి, ఓటర్ తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా దాదాపుగా ఐదు నెలల పరిపాలన చూసిన ఓటరు ఓటర్లో మార్పు వచ్చిందా? నిజంగా ప్రభుత్వానికి సంబంధించిన వంద రోజుల పరిపాలన మీద రెఫరెండం ఏమైనా ప్రకటించారా, లేకపోతే వంద రోజులకు సంబంధించి అసలు ఏం జరిగింది అనేది కూడా చర్చనీయాంశంగా కూడా గత కొన్ని రోజులుగా మనం చర్చించుకున్నాం. సో మొత్తానికి కేసీఆర్ బస్సు యాత్రతో మలుపు తిప్పిన ఈ ఘట్టం ఎక్కడికి చేరుకుంది, తన యొక్క గమ్యాన్ని ముద్దాడబోతుందా లేకపోతే ఇంతటితోనే ఆగుతుందా అనేది మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ, భారత రాష్ట్ర సమితి, భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఈ మూడు పార్టీలకు సంబంధించి ప్రధానంగా కూడా నువ్వా నేనా అన్నట్లుగా కొన్ని పార్లమెంట్ సెగ్మెంట్లలో భారీగా కూడా ఓటింగ్ సరళి నమోదైన పరిస్థితి అయితే కనబడింది. సో మొత్తానికి ఎలాంటి అవాంఛనీయ సంఘటన లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా తెలంగాణ వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ ఓటింగ్ సరళి అయితే కొనసాగింది. ఈ ఓటింగ్ సరళి ఎవలకు నాంది పలుకుతుంది, ఎటువైపు వెళ్తుంది, ఈ ఓటింగ్తో ఎవరికి లాభం, ఎవరికి నష్టం, ఆ దీనివల్ల ఇప్పుడు తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా ఏం జరగబోతుంది అనేది మనం చూడాల్సిన ఆవశ్యకత, అవసరం ఎంతైనా ఉంది. సో దానితో పాటుగా మరొక అంశానికి సంబంధించి కూడా ఈరోజు చర్చించబోతున్నాను. ఏంటి అంటే M L C, member of legislative council, పట్టభద్రుల ఉప ఎన్నిక. ఎవరు? పల్లా రాజేశ్వర్ రెడ్డి వరంగల్, నల్గొండ, ఖమ్మానికి సంబంధించిన తమ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి తాను జనగామకు సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తిగా కూడా ఏం జరగబోతుంది అనేది వాస్తవ కోణాలు. అయితే అక్కడ ఎమ్మెల్సీకి సంబంధించి ప్రధానంగా కూడా ఒక చర్చ జరుగుతున్నది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో అభ్యర్థులకు సంబంధించి Bharatiya Janata party, Congress party, B R S party, స్వతంత్ర అభ్యర్థులకు సంబంధించి చాలామంది కూడా బరిలో నిలిచిన ఆ సంఘటన అయితే మనం చూస్తున్నాం. ఇటు బీఆర్ఎస్ పార్టీ నుండి రాకేష్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నుండి teenmar mallanna, అటు bakka judson, దాంతో పాటు అశోక్ సారు, చాలామంది కూడా ఇలా తమ యొక్క పోటీని మాత్రం అభ్యర్థులుగా నిలుస్తున్న పరిస్థితి, వారి వారి ప్రచార సరళితోని ముందుకు సాగుతున్నారు. అయితే ఇందులో కొంతమంది అభ్యర్థులు అఫిడవిట్లో తప్పుడు దాఖలు చేశారు. అఫిడవిట్లో ఈ యొక్క రాజ్యాంగాన్ని ఎన్నికల సంఘాన్ని చీట్ చేస్తే మరి పట్టభద్రులకు ఏమాత్రం న్యాయం చేస్తారు? పట్టభద్రులు అంటేనే ఆల్మోస్ట్ చదువుకున్న యువత వాళ్ళంతా. దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత ప్రభుత్వానికి సంబంధించి తెలంగాణలో నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. వారందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేసిన నాటి నేటి ఆ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వారి గురించి కూడా చర్చిద్దాం. దీంట్లో ప్రధానంగా కూడా ఒక కీలకమైన ఘట్టం అయితే చోటు చేసుకోబోతుంది. ఈరోజు ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఎన్నికల సంఘాన్ని మోసం చేశారా, మోసం చేస్తున్నారా, దానితో పాటు నిరుద్యోగులకు టోపీ పెట్టబోతున్నారా, నిరుద్యోగ యువతను వారి యొక్క జీవితాలతో ఆడుకుంటున్నారా, నిరుద్యోగ యువతే టార్గెట్గా వ్యాపారాలు చేస్తున్నారా, నిరుద్యోగ యువతే టార్గెట్గా తమ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దుకొని వాళ్లను పాతాళంలో తొక్కేస్తున్నారా, ఏం జరుగుతుంది? ఇదే ప్రధానంగా కూడా మనం చర్చించుకోబోతున్నాం. ఈ చర్చకు సంబంధించి ప్రధానంగా కూడా ఈరోజు చాలామంది అభ్యర్థులు, ఇటు teenmar mallanna, అటు రాకేష్ రెడ్డి, మరోవైపు bakka judson, ఇంకోవైపు ఎవరు మన ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అశోక్ సార్, వీళ్ళందరికీ కూడా వాళ్ళందరి గురించి కూడా నేను మాట్లాడబోతా. దానికంటే ముందు ఈరోజు ప్రధాన అంశాలు ఏంటి, ఆ అంశాలకు సంబంధించి ఒకసారి చూద్దాం. చూసిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఆ అంశాలను కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే దానికంటే ముందు ఇప్పటి వరకు Y R T V Telugu news channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా కూడా ఇగో ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంతో పాటుగా ఇప్పుడైతే లైవ్కు సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేసుకోండి, లైక్ చేయండి. రాష్ట్ర రాజకీయాలలో కూడా ఉన్నాయి సునాయాసంగా, అంటే అసలు సిసలైన అంశాలు ఏంటి, ఏం కథ అనేది మీకు చెప్పే ప్రయత్నం అయితే నేను చేయడం జరుగుతుంది.